Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, హే ప్రభు, పులివెందుల్లో నీతో రాజకీయాలా? ఇటీవల కాలంలో అన్ని పార్టీలు వారి వారి సోషల్ మీడియాను ఏర్పాటు చేసుకున్నాయి. తెలుగుదేశం పార్టీ అయితేనేమి, వైకాపా పార్టీ అయితేనేమి, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ అయితేనేమి, పవన్ కళ్యాణ్ పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, అన్ని పార్టీలు కూడా వారి వారి సోషల్ మీడియాల ద్వారా వారి పార్టీ ప్రచారాలు ఇటీవల కాలంలో ప్రచారాలు జోరు పెంచుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ ప్రచారాలు ఎంతవరకు వెళ్తూ ఉన్నాయి? ఇష్టానుసారం పోస్టులు పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం? వారి పర్మిషన్ ఉండాలి కదా. పర్మిషన్ ఉందో లేదో తెలియదు, కానీ సోషల్ మీడియా ఇష్టానుసారం పార్టీ ప్రచారాల జోరును పెంచుకుంటూ ఉంది. ఇది మంచి పద్ధతి, అటు తర్వాత చెడు పద్ధతి అని ఆలోచన రీతిలో వెళ్తున్నారో లేదో తెలియదు. కానీ ఇటీవల కాలంలో ఈ ఓ పార్టీకి సంబంధించి సోషల్ మీడియా హల్చల్ ప్రకటన ఇచ్చినట్లు దీని మీద ఆరోపణలు గుప్పించారు. అది కూడా ఎవరు అంటే ముఖ్యంగా పాస్టర్లు. పులివెందులకు చెందిన పాస్టర్ల వేతనాల అంశం. ఈ వేతనాల అంశంలో భాగంగా ఓ పార్టీ కార్యాలయానికి తీసుకువెళ్ళి వాళ్ళతో మాట్లాడించినట్లు, వాళ్ళు అనుగుణంగా మేము పెద్దలతో వెళ్ళి మాట్లాడతాము అని చెప్పి వెళ్ళారని, అయితే దీన్ని ఆసరాగా తీసుకొని ఆ పార్టీకి చెందిన సోషల్ మీడియాలో ప్రకటనలు చేశారు. సోషల్ మీడియాలో ఆ విధంగా చేయడం, మమ్మల్ని వాడుకోవడం, ఆ రాజకీయం మమ్మల్ని, ఆ రాజకీయానికి మమ్మల్ని ఏ విధంగా ఎందుకు వాడుకోవాలి? రాజకీయంతో మాకు సంబంధం లేదు. గతంలో కూడా వైకాపా పార్టీ తరఫున అనేక రకాలుగా వేతనాలను అందుకున్నాం. కానీ ఆ పార్టీ వాళ్ళు మమ్మల్ని ఎప్పుడూ రాజకీయంగా చూడలేదు. ప్రస్తుతం ఈ సోషల్ మీడియా ద్వారా ఓ పార్టీ ఈ విధంగా ప్రకటనలు ఇచ్చి మమ్మల్ని వాడుకోవడం సమంజసం కాదు అని, మేము ఏ రాజకీయ పార్టీలకు సంబంధం ఉండదు అని ఆ సంకేతాన్ని ఇస్తూ ఖండన అనే విధానం ద్వారా నిన్న జరిగిన ఒక పార్టీ సోషల్ మీడియా ప్రకటనలో భాగంగా ఖండన ఇచ్చేందుకు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఈ పాస్టర్లు ఓ పార్టీపై విరుచుకుపడ్డారు, వివరణ ఇచ్చారు. రాజకీయంగా మమ్మల్ని వాడుకోవద్దు అన్నారు. ఎన్నో రకాలైన పరిస్థితులు ఉన్నప్పటికీ పరిస్థితులకు అనుగుణంగా ఏ రాజకీయ పార్టీకి మాకు సంబంధం ఉండదు.
వైకాపా అయితేనేమి, ఇతర పార్టీలు అయితేనేమి, కానీ ఓ పార్టీ నిన్న ఈ విధంగా ప్రవర్తించడం పద్ధతి కాదు అని ఖండన ఇచ్చారు పాస్టర్లు అంతా కూడా. పులివెందుల్లో ఈ విధమైన రాజకీయం చోటు చేసుకుంది. ఇకపోతే సోషల్ మీడియా, ఏ పార్టీకి చెందినా ఆ పార్టీ సోషల్ మీడియా ఇటీవల కాలంలో వాళ్ళే పోస్టులు పెట్టుకోవడం, వాళ్ళే ప్రకటనలు ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఈ అంశంలో భాగంగా పులివెందుల్లో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఆ పార్టీ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని, అసలు విలేకరుల సమావేశానికి మమ్మల్ని పిలిచేది చాలా అరుదు అని, ఎవరి వారి పోస్టులు వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు అని, ఎవరి వారి పార్టీల ద్వారా సోషల్ మీడియాను వాళ్ళు వాడుకోవడంలో పులివెందుల్లో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ను కానీ, అటు తర్వాత దినపత్రికలను కానీ, అటు తర్వాత మిగతా ఛానల్స్ను కానీ సంప్రదించే విషయంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారన్న ఆరోపణలు ఉన్నాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.